Taught the Word of God from the time they are small.
వారు చిన్న వయసులో ఉన్నప్పటి నుంచే దేవుని వాక్యము చెబుతూ బోధిస్తూ వారిని పెంచాలి.
We must sing the songs to them when they are babies,
వారు ఇంకా పసిపిల్లలుగా ఉన్నప్పుడే ఆత్మీయ గీతాలు పాడుతూ రావాలి.
even when they can't understand it.
వారికి అర్థం కాకపోయినప్పటికీ
I believe even if a woman is pregnant, she should put her hand on her stomach and sing songs to that baby inside.
నేనే నమ్ముతున్నానంటే భార్య మరి గర్భవతి అయినప్పుడు ఆ యొక్క బిడ్డ ఇంకా లోనున్నప్పుడు చేయి పెట్టి ఆత్మీయ గీతాలను పాడుతూ రావాలి.
Yeah, it's a good thing to let children hear. Do you know that children inside the womb can hear something?
మీకు తెలుసా, గర్భములో ఉన్న మీ శిశువు ఇంకా పుట్టకపోయినా మీ మాటలు పాటలు వింటాడని తెలుసా?
Why should they hear husband and wife fighting? Why, why can't they hear some songs?
మీ కడుపులో ఉన్న పిల్లలు మీరు మీ భర్త కొట్లాడుకోవడం ఎందుకు వినాలి? ఆత్మీయ దేవుని స్తుతి కీర్తనలు ఎందుకు వినకూడదు?
Sing songs to the child for even before it can understand anything.
ఆ బిడ్డ ఇంకా విని గ్రహించేదానికి మునుపుగానే దేవుని స్తుతించే కీర్తనలు పాడండి.
Teach that child to hold its hands together
ఇదిగో రెండు చేతులు కలిపి ప్రార్థించడం మీ బిడ్డకు నేర్పండి.
and pray. By example, the child can learn to fear God.
మాదిరికరమైన జీవితం ద్వారా ఆ చంటి బిడ్డ దేవునికి భయపడ నేర్చుకుంటారు.
And we must teach that child to obey the parents.
తల్లిదండ్రులకు లోబడేది బిడ్డలకు అలవాటు చేయాలి.
Very important.
చాలా ప్రాముఖ్యమైనది.
There were two things I was very strict with my own four boys.
నా నలుగురు అబ్బాయిలతో నేను రెండు విషయాల్లో చాలా కఠినంగా ఉండేవాడను.
One, you must always honor father and mother.
పిల్లలారా, ఎల్లప్పుడూ మీ తల్లిని తండ్రిని మీరు ఘనపరుస్తూ ఉండాలి.
And secondly, you must never tell a lie.
రెండవదిగా మీరు ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు.
Even if you did some terrible wrong thing, come and tell me the truth.
ఎంతో ఘోరమైన ఒకవేళ పొరపాటు చేసినా వచ్చి మీరు సత్యమే చెప్పాలి.
I'll forgive you.
నేను క్షమిస్తాను.
But don't try to cheat me.
నన్ను మోసగించడానికి ప్రయత్నించవద్దు, సత్యమే చెప్పు.
We must teach our children.
మన పిల్లలకి నేర్పాలి.
We must be very strict with them.
ఈ రెండు విషయాల్లో మనం కఠినంగా ఉండాలి.
Honor your father and mother. That means always speak respectfully to your parents.
తల్లిని తండ్రిని ఘనపరచు అంటే అర్థమేంటి? పిల్లలకు చెప్పాలి, నీ తల్లిని తండ్రిని కూడా మర్యాదపూర్వకంగా వారితో మాట్లాడాలి.
And always speak respectfully to older people.
ఇక పెద్దలైన వారు ఎడల మర్యాదతో మీరు మాట్లాడేది వారికి నేర్పాలి.
Any older person who comes into the house.
మన ఇంటికి ఎవరైనా పెద్ద వయసు వారు వస్తే
You know, we had servants working in our house,
మన ఇళ్లలో పనిచేసే ఆ యొక్క పనివారు ఉంటారు.
and I would teach my children to speak respectfully to the servant.
నా పిల్లలతో కూడా నేను నేర్పుతూ వచ్చాను, చెబుతూ వచ్చాను, వారింటి మన ఇంటి దగ్గర పనిచేసే పనివారైనా మర్యాదగా మాట్లాడు.
We must le- learn to speak respectfully to all human beings.
మనుషులందరినీ కూడా గౌరవప్రదంగా వారితో మాట్లాడాలి.
That's a good thing to teach our children.
మన పిల్లలకు నేర్పించాల్సిన మంచి పని అది.
And never, never to tell a lie.
రెండవదిగా ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదని నేర్పాలి.
When they start going to school, we have to tell them, don't take anybody else's pencil or rubber.
వారు బడికి వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు వారికి చెప్పాలి, ఇదిగో నువ్వు బడికి వెళుతున్నావు, నీ పక్క విద్యార్థి యొక్క పెన్నో పెన్సిలో రబ్బరో ఎత్తుకురాకు.
No, if somebody steals your, don't worry, let them steal your pencil. You don't take somebody else's.
ఎవరైనా నీ పెన్సిలు నీ రబ్బరు ఎత్తుకుపోతే పోనీ గాని వేరే వాళ్ళది నువ్వు ఎత్తుకురాకు.
Don't cheat in an examination.
ఆ యొక్క పరీక్షలో చిట్టీలు పెట్టి వారిని మోసగించకు.
Always be respectful to the teacher.
మరి ఆ యొక్క ఉపాధ్యాయులు అంటే ఎప్పుడు గౌరవంగా ఉండాలి.
That is how we can bring up children in a godly way.
ఈ రీతిగా దైవభక్తి విధానంలో మన బిడ్డలు పెంచగలం.
And don't make fun of other children in your class.
మరి నీ యొక్క తరగతి గదిలో వేరే పిల్లలను చూచి ఎగతాళి చేయకు.
If they are poor or if they can't speak well or they walk in a funny way, don't make fun of them.
వారు ఒకళ్ళు నీకంటే పేదవారైనా, సరైన మాటలు వాళ్ళకి రాకపోయినా, లేకపోతే వాళ్ళ నడక చాలా హాస్యాస్పదంగా ఉన్నా వారిని చూచి ఎగతాళి చేయకు.
If we teach our children all these values from childhood
ఈ విలువలతో కలిగినటువంటి మాటలు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే, Bible చదువు, మరి బైబిల్ విషయాలు చెప్పు.
and read the Bible, tell them the stories, and more important, tell them lessons we can learn from the stories for our life.
కనుక మన జీవితంలో ఎటువంటి పాఠాలు నేర్చుకుంటున్నామో వాటిలో నుంచి వారికి నేర్పుతూ ఉంటే, వారి వారి జీవితంలో ఎప్పుడైనా సమస్య వస్తే ప్రార్థన చేద్దాం.
And whenever they have a problem, say, let's pray. Teach them to pray for the smallest things.
చిన్న చిన్న విషయాలు అవసరాలకు కూడా ఎట్లా ప్రార్థించాలో నేర్పాలి.
Then they will learn to have faith in God.
అప్పుడు దేవుడిపై ఆధారపడడం, విశ్వాసం ఉంచడం నేర్చుకుంటారు.
That is how we must bring up our children.
అట్టి విధానంలో మన బిడ్డలను పెంచాలి.
That is how my wife and I brought up our four sons.
అట్టి విధానంలో నేను నా భార్య కలిసి నలుగురు పిల్లల్ని పెంచాం.
And that is how they're all following the Lord today.
మరి అట్టి విధానం నేటికి వారు మరి ప్రభుని వెంబడిస్తున్నారు.
And when it comes to the time of marriage, we have to teach them to seek God-fearing partners.
పెండ్లి వయసు వచ్చినప్పుడు, పెండ్లి సమయం వచ్చినప్పుడు దేవుని చిత్తం కోసం మేము ఎదుగుతూ వారితో బోధిస్తూ వచ్చాం.
Then we can build godly homes.
అప్పుడు మాత్రమే దైవ భక్తి కలిగిన కుటుంబాలు కట్టుకోగలం.
Then we can say Christ is king not only over me, but over my home also.
అప్పుడు మాత్రమే క్రీస్తు మరి నా యొక్క మనసుకే కాదు, దేహానికే కాదు, నా గృహానికి కూడా రాజు.
Then he can be king in the church.
అప్పుడు ఆయా సంఘానికి రాజు.
Then one day he'll be king over the whole earth.
రాబోతున్న ఒకరోజు సర్వలోకానికి ఆయన రాజు.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father,
పరలోకముందున్న మా తండ్రి,
we pray that these truths will sink deep into our hearts.
ఈ సత్యాలు మా మనసులోనికి లోతుగా నాటబడినట్లుగా ప్రార్థిస్తుంటున్నాం.
Help us to honor you,
నిన్ను ఘనపరచడం మాకు నేర్పండి.
to put you first in everything,
మేము చేసే ప్రతి దానిలో నీకు ప్రథమ స్థానం ఇచ్చినట్లు నేర్పండి.
to give you the first place.
నీకు ప్రథమ స్థానం ఇచ్చినట్లు సహాయం చేయండి.
In Jesus' name,
యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.